దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు దేశ గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని వైవిధ్యాన్ని ఆర్థిక పురోగతిని వివిధ రంగాల్లో అభివృద్దిని సైనిక సామర్థ్యాన్ని ఆయుధ సంపత్తిని చాటాయి ఈ వేడుకల్లో వికసిత్ భారత్ నారీశక్తి అంశాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి కర్తవ్యపథ్ రాష్ట్రపతి రాష్టపతి ద్రౌపది ముర్ము త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు ఇండోనేషియా అధ్యకుడు ప్రభో ఓ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ వేడుకలకు ఉపరాష్టపతి ప్రధాని కేంద్ర మంత్రులు సహా వివిధ రంగాలకు చెందిన పదివేల మంది హాజరు i రిపబ్లిక్ డే వేడుకలు స్వర్ణ భారతం వారసత్వం వికాసం ఇతివృత్తంతో జరిగాయి ఈ ఉత్సవాలు దేశ గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని వైవిధ్యాన్ని ఆర్థిక పురోగతిని వివిధ రంగాల్లో అభివృద్దిని సైనిక సామర్థ్యాన్ని ఆయుధ సంపత్తిని చాటాయి వికసిత్ భారత్ నారీ శక్తి అంశాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి రాజ్యాంగం అమల్లోకొచ్చి వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా డైమండ్ జూబ్లీ జరుపుకుంటున్న తరుణంలో జరిగిన ఈ వేడుకలు మరింత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్రపతి భవన్ నుంచి సంప్రదాయ గుర్రపు బగ్గిలో కర్తవ్య పదకు చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇండోనేషియా అధ్యకుడు ప్రబోవో సుబియాంతో ప్రధాని మోదీ స్వాగతం పలికారు స్వదేశీ ఆయుధ వ్యవస్థ వన్ నాట్ ఫైవ్ ట్వంటీ వన్ లైట్ ఫీల్డ్ గన్ సెల్యూట్ మధ్య రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మువ్వన్నెల జెండాను ఎగురవేశారు జాతీయ గీతాలాపన మధ్య నూట రెండు ఫీల్డ్ రెజిమెంట్ గన్ సెల్యూట్ సమర్పించింది రాష్ట్రపతి భద్రతా దళాలు కర్తవ్య పదును వీడిన తర్వాత గణతంత్ర వేడుకల పరేడ్ మొదలైంది హెలికాప్టర్లు కురిపించాయి దేశ చరిత్రలో తొలిసారి వంద మంది మహిళలు శంఖం నాదస్వరం వంటి సంప్రదాయ సంగీత వాయిద్యాల ప్రదర్శనతో రిపబ్లిక్ డే పరేడ్ ప్రారంభమైంది సారే జెహా అనే గీతంతో వందల మంది కళాకారులు వేర్వేరు సంగీత వాయిద్యాలను ప్రదర్శించారు దేశం నలుమూరలకు చెందిన ఐదు మంది జానపద గిరిజన కళాకారులు నలభై ఐదు రకాల నృత్య రీతులను ప్రదర్శించారు జయతి జయమమ భారతం పేరుతో సాగిన పదకొండు నిమిషాల సాంస్కృతిక ప్రదర్శన సంగీత నాటక అకాడమీ సారథ్యంలో జరిగింది గణతంత్ర దినోత్సవ పరేడ్ సందర్భంగా భారత్ తన సైనిక సామర్థ్యం ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చాటింది టి ట్వంటీ భీష్మ ట్యాంక్ సారథ్యంలో సైనిక కవాతు జరిగింది బ్రహ్మోస్ క్షిపణి బౌల లాంచర్ రాకెట్ వ్యవస్థ పినాకిని బిఎం ట్వంటీ వన్ అగ్నిబాన్ వన్ ట్వంటీ టూ ఎంఎం బహుళ బ్యారెల్ రాకెట్ లాంచర్ ఆకాశ్ ఆయుధ వ్యవస్థలను ఈ పరేడ్ లో ప్రదర్శించారు ఇండోనేషియాకు చెందిన నూట తొంభై మంది సభ్యుల మిలిటరీ బ్యాండ్ కూడా గణతంత్ర పరేడ్ లో పాల్గొంది వారు తమ దేశ సాంప్రదాయాన్ని గౌరవాన్ని చాటేలా ప్రదర్శన ఇచ్చారు మన పరేడ్లో ఇండోనేషియా మిలిటరీ పాల్గొనటం ఇదే మొదటిసారి కాగా విదేశాల్లో సైనిక పరేడ్ నిర్వహించడం ఆ దేశానికి కూడా ఇదే ప్రథమం గణతంత్ర పరేడ్ లో శకటాల ప్రదర్శన కూడా ఆహుతులను ఆకట్టుకుంది దేశ ప్రజల ఉమ్మడి ఆకాంక్షలు ఉన్నత విద్యలో పెరుగుతోన్న ప్రమాణాలు డిజిటలైజేషన్ ప్రయోజనాలు వైద్య రంగంలో ముఖ్యంగా రోబోటిక్ టెక్నాలజీ వాడకాన్ని ఈ శకటాలు ప్రతిబింబించాయి పదహారు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలతో సహా పదిహేను కేంద్ర విభాగాలకు చెందిన శకట పాల్గొన్నాయి మోటార్ సైకిల్ పై పరాక్రమవంతులైన సైనిక బృందం చేసిన విన్యాసాలు ఉత్కంఠ రేపాయి వేడుకలకు హాజరైన అతిథులతో పాటు దేశ ప్రజలు ఊపిరి బిగబట్టుకుని చూశారు డేర్ డెవిల్స్ గా పిలిచే ఆర్మీ రైడర్లు మోటార్ సైకిల్ పై అసాధారణ నైపుణ్యాలు సాహసాలు ఔరా అనిపించాయి రెండు ప్రపంచ రికార్డులు నెలకొల్పేందుకు ప్రయత్నించారు